காரலக்கெல்ல கூட்டர் நிலக்கெல்ல அன்னக்கெல்ல போர காஞ்ச கது பிண்ட பிண்டாய் கட்ட அண்ணா வெடுத்தல் பெடித்தூசி தூரா போத்த కట్టెలు పెడితే కట్టెలు చూసి అడ్డ పోతారయ్యా మొత్తం దొక్కుతాలు ఇక్కడ దాకా అసలు బియ్యం అయితే వడ్లు నీ వడ్లకి ఏం కావద్దని అని కట్టి మంచిగానే ఉన్నది నీ వడ్ల వరకు నీకు మంచిగానే ఉన్నది మా అంటే ఖరాబ్ అయితే ఓ బత్తో రెండు బత్తాలు పోతే వచ్చే బండి పోయే బండి ఆ కట్టే దాకి అడ్డం పడ్డానికి కాలి ఎరుగును రెక్కి ఎరుగును పిడాత పానమే పోను చచ్చిపోయిన వాళ్ళు మన శ్రీకాంత్ గారికి యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయిన కొడుకు కనిపిస్తానని అసొంటి బాధ ఏ కుటుంబానికి రావద్ది అందరూ మంచిగా ఉండాలి మన వడ్లు ఖరాబ్ అయితే ఖరాబ్ అయితే ఓ బత్త పోతే పోయింది నిజమేనయ్యా నాకు అంత ఆలోచన రాలేయో బడ్లకరం అవుతున్నాయి అనుకున్నా కానీ నాకు గొడుకులు లెక్కల ఎవ్వలకనే యాక్సిడెంట్ అయ్యేది ఉంటే కుటుంబాల కుటుంబాలు ఆగమైతారయ్యా నిజమే కానీ మంచిగా ఉండాలయ్యా అసలు ఈ రోడ్డు మీద ఎవరు ఎందుకు ఏమంటలేరంటే అయ్యో పాపం రైతు ఆలుగాలం కట్టం చేసి ఆగం అవుతాడు ఆ బురదలు పోతే ములకత్తాయి రైతు నష్టపోతాడు అని రోడ్డు మీద పోసుకున్నా ఇవ్వలేమంటలేరే అసలు ఉంటనే ఉండాలనే కట్టెలు అడ్డం పెట్టుడు బండలడ్డం పెట్టు పొరకలడ్డం వేసేసరికి ఆ బండ్లకు తట్టుకొని వాళ్ళ అడ్డం పడితే వాళ్ళ పానం పోతే మనం కట్టిస్తామని పానం కడిదే ఈ ట్రాక్టర్ నిండ్లకెళ్ళే కార్ నిండ్లకెళ్ళే కూటర్ నిం అన్ని గోరేడు పిండి పిండి పెడతా ఈ కట్టెలు పెడితే అందంగా చూసి దూరాన్నించి పోతారు వాళ్ళు పెడతా ఏమిండ కట్టెలు పెడితే కట్టెలు చూసి అటోారా మొత్తం దొక్కుతా ఇక్కడ దాకా అచ్చిన బియ్యం అయితేనే అయ్యా వాళ్ళు నీ వడ్లకి ఏం కావద్దని కట్టేడ్డం పెట్టును మంచిగానే ఉన్నది నీ వడ్ల వరకు నీకు మంచిగానే ఉన్నది మా అంటే ఖరాబ్ అయితే భర్తలో పోతే వచ్చే బండి పోయే బండి ఆ కట్టికి దాకా అడ్డం పడ్డానుకో ఖాళీ ఎరుగునో రెక్కి ఎరుగునో పానమే పోను చచ్చిపోయిన వాళ్ళు కనిపిస్తానాలే మన శ్రీకాంత్ గారికి యాక్సిడెంట్ అయితే చచ్చిపోయిన కొడుకు కనిపిస్తానని అసలు బాధ ఏ కుటుంబానికి రావద్దే అందరూ మంచిగా ఉండాలి మన వడ్లు ఖరాబ్ అయితే ఖరాబ్ అయితే పోయింది నిజమేనయ్యా నాకు అంత ఆలోచన రాలేయో బడ్లకరం అవుతున్నాయి అనుకున్నా కానీ నాకు గొడుకులు ఎక్కల ఎవ్వలకనే యాక్సిడెంట్ అయ్యేదింటే కుటుంబాల కుటుంబాలు ఆగమైతారయ్యా నిజమే కానీ మంచిగా ఉండాలయ్యా అసలు ఈ మీద ఎవరు ఎందుకు ఏమంటలేరంటే అయ్యో పాపం రైతు ఆలుగాలం కట్టం చేసి ఆగం అవుతాడు ఆ బురదలు పోతే ములకత్తాయి రైతు నష్టపోతాడు అని రోడ్డు మీద పోసుకున్నా ఇవ్వలేమంటలేరే అసలు ఉంటప్పుడు అంత అట్నే కట్టెలు అడ్డం పెట్టుడు బండలడ్డం పెట్టుడు పొరకలడ్డం వేసేసరికి ఆ బండ్లకు తట్టుకొని వాళ్ళ అడ్డం పడితే వాళ్ళ పానం పోతే మనం కట్టిస్తామని పానం కరి